ఓమ్రీ తర్వాత ఓమ్రీ కుమారుడైనటువంటి ఆహాబు రాజయ్యాడు. ఓమ్రీ కుమారుడైన ఆహాబు తన పూర్వీకులందరి మించినంతగా యెహోవా దృష్టికి చెడుతనము చేశాను. ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజులందరికన్నా మించి చెడుతనము చేయడానికి గల కారణము ఆహాబు రాజు యొక్క వివాహము. ఆహాబు చేసుకున్నటువంటి వివాహము అతనిని రాజులందరిలో కల్లా చెడ్డవానిగా చేసింది. ఈమె పేరు యెజెబెలు. బైబిల్ గ్రంథములో చెడ్డ స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే మొట్టమొదటిగా యెజెబెలే. ఎంత చెడు తనము తనలో ఉంది అంటే మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయంలో మనం యెజెబెలు గురించి చూస్తాం. కానీ క్రొత్త నిబంధనలోనే యెజెబెలు గురించి మనకు రాయబడి ఉంటుంది. ఒకసారి చూద్దామా? ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20 వచనం ఒకసారి చూద్దాం. తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చుటకును తినుటకును అది నా దాసులను బోధించుచు వారిని మోసపరుచున్నది. చాలరు. యెజెబెలు ఆత్మ, చెడు ఆత్మ కలిగిన వాళ్ళందరినీ యెజెబెలు ఆత్మతో పోలుస్తూ ఉంటారు. ఈమె ఎటువంటిది అంటే ఇప్పుడు మనం చదివేమే, తనకు తాను నేను ప్రవక్త్రిని అని మోసపుచ్చుతూ ఉంది. ఈమె యొక్క నేపథ్యం ఒకసారి చూసినట్లయితే 31వ వచనంలో ఉంటుంది. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలు అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమారుడైన యెజెబెలును వివాహము చేసుకొని, ఈయన తండ్రి ఎత్బయలు. ఈ ఎత్బయలు రాజు అవ్వకముందు ఈయన అష్టారోతు అనే దేవత యొక్క ప్రధాన యాజకుడు. ఈ ఎత్బయలు అష్టారోతు ప్రధాన యాజకుడు అయితే యెజెబెలు ఒక యాజకురాలుగా ఉంది. రాజైన తర్వాత ఈ అష్టారోతును పూజించడం అనేది వదిలిపెట్టల, బయలుదేవతను పూజించడం అనేది వదిలిపెట్టల. ఈ అష్టారోతు మరెవరో కాదు, కానానీయుల ఆరాధ్య దైవం. కానానీయులు ఎవరు అంటే అన్యులు, దేవుడు అంటే ఎరగని వారు. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలును కనానుకు తీసుకొచ్చేటప్పుడు దేవుడు ఒక మాట అంటాడు వాళ్ళతో, ఏమిటి అంటే, మీరు కనానులోనికి వచ్చే ముందు కనానులో ఉన్నటువంటి 7 జాతులను చంపిన తర్వాత విషయము బయటికి పంపిన తర్వాత అన్నాడు. చంపిన తర్వాత అంటే స్త్రీ పురుషులు చంటి బిడ్డలు ఎవరిని ఉంచనవద్దు, అందరిని చంపిన తర్వాత కనానును స్వతంత్రించుకోండి అంటారు. కానీ అప్పుడు వాళ్ళు వివాహాల ద్వారా వాటి ద్వారా కొన్ని జాతులను చంపకుండా వదిలేస్తారు. అలాగూ ఇశ్రాయేలులకి కనానులకి అప్పటి నుంచి గొడవ అది ఎప్పటికీ ముగిసిపోలేదు. ఈ యెజెబెలు కనాను దేవతను పూజించేది కాబట్టి ఈమెకు ఇశ్రాయేలీయులు అన్న యూదావారన్న బహు కోపం. ఆ కోపాన్ని ఎలా తీర్చుకుందంటే ఆహాబుని వివాహం చేసుకుని, వివాహము చేసుకున్నటువంటి సంకల్పం ఆమెది చాలా వేరు. ఈమె గురించి రాయబడిన మాట మనము చదివేమే, నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట. ఇప్పుడు మనకు ఏ రాజు గురించి పోల్చినా పాపం అంటే ఏ రాజును పోల్చేవాళ్ళమంటే యెరోబాము చేసినట్లుగా, యెరోబామును బట్టి, యెరోబాములాగా, యెరోబాము వలె అని ప్రతి రాజుకి యెరోబామును పోల్చేవాళ్ళమే. ఇక్కడ ఆహాబుకు సంబంధించి యెరోబాముతో పోల్చడం అనేది చాలా చిన్న విషయం. ఎందుకంటే మించిన పెద్ద తప్పు, పెద్ద పాపం ఏం చేశాడంటే యెజెబెలును ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. యెజెబెలు గురించి ఒక 4 మాటలు చెప్తాను చూడండి. ఈమె మొట్టమొదటిగా ఎటువంటిది అంటే తనకు తానుగా నేనే ప్రవక్త్రిని అని అందరినీ మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసింది. రెండవది 17వ అధ్యాయము 19వ వచనము దరిదాపులో మీకు కనపడుతుంది. సుమారుగా 450 మంది ప్రవక్తలను పెంచి పోషించింది. ఈ 450 ప్రవక్తలు ఎవరు అంటే బయలుదేవత యొక్క ప్రవక్తలు. మూడవది ఈమె విగ్రహారాధన ప్రోత్సహించింది. ఐదవదిగా రోషము పౌరుషము కలిగినటువంటి ఏలియానే చంప ప్రయత్నం చేసింది. అమాయకుడైనటువంటి నాబోతును చంపించేసింది. ఎన్ని దుర్మార్గాలు చేసిందంటే ఆహాబు చేత చేయవలసినటువంటి ప్రతి పాపాన్ని చేయించింది. ఆహాబు మన భాషలో చెప్పాలంటే ఒక దరిద్రమైనటువంటి కుక్క చావు చావడానికి గల కారణం ఎవరంటే యెజెబెలే. ఇప్పుడు పాపముతో పాటు విగ్రహారాధన. ఆ విగ్రహారాధన ఏ లెవెల్కి తీసుకెళ్ళింది అంటే 31 వచనం కంటిన్యూ చేస్తా ఉన్నాను చూడండి. వివాహము చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచూ నుండెను. షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను. మరియు ఆహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారము ఆహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. చెప్పండి, దేవునికి కోపం పుట్టించడం గల ప్రధానమైన కారణం ఎవరనుకున్నారు? యెజెబెలు.
ఇప్పటి వరకు దేవతా స్తంభాలు మాత్రమే ఉండేవి. ఫస్ట్ టైము యెజెబెలును బట్టి విగ్రహారాధనకు సంబంధించినటువంటి మందిరాలు మనం ఇక్కడ చదువుతాం చూడండి. షోమ్రోన్లో తాను బయలుకు కట్టించిన మందిరమందు, బయలుదేవతకు అహాబు ఫస్ట్ టైము ఒక టెంపుల్ కట్టాడు. అంతకుముందేమో దేవుడే గొప్పవాడు అన్నారు. యెజెబెలు రాకను బట్టి ఇప్పుడు బయలుదేవతే గొప్పదంటూ ఉన్నారు. అహాబు చక్కగా ఎక్కడ పడితే అక్కడ గుడులు కట్టేస్తూ ఉన్నాడు, ఎక్కడికక్కడే బలిపీటలు కట్టేస్తూ ఉన్నాడు, ఎక్కడికక్కడే దేవతా స్తంభాలు పెట్టేస్తూ ఉన్నారు. యెజెబెలేమో ప్రవక్తలను పెంచి పోషిస్తూ ఉంది. మీరు కన్ఫ్యూజ్ పడుతూ ఉన్నారు, దేవుడు గొప్పవాడా బయలుదేవత గొప్పదా అని. ఇక ఈ టెన్షన్ అనేది వద్దు, రెండు నాలుకలు రెండు తలంపులు అనేది వద్దు, ఏదో ఒకటి డిసైడ్ అయిపోదాం. నేను మీకు చెప్పాను ఏలియా గురించి చెప్పినప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. బలి అర్పిద్దాం, మీరు అర్పించండి, నేను అర్పిస్తా. అర్పించిన తర్వాత ఆ బలి పశువును కట్టెల మీద పెట్టిన తర్వాత దేవుని యొక్క అగ్ని ఎవరి మీద అయితే వచ్చి దహించి వేస్తుందో ఆ దేవుడే గొప్పోడు. యెజెబెలుకు సంబంధించిన 450 మంది ప్రవక్తలు వచ్చారు. పొద్దు నుంచి సాయంత్రం వరకు తెగ ప్రార్థన చేశారు. ఓకు రక్తాలు కక్కుకుంటూ ప్రార్థన చేశారు. ఏలియా వాళ్ళని రెచ్చగొట్టాడు. ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోయి ప్రార్థన చేశారు. సూర్యాస్తమయం అయిపోతూ ఉంది. వాళ్ళు ఒప్పుకున్నారు, మేము చేయలేమని. ఏలియా రాళ్ళు తీసుకుని పడిపోయినటువంటి దేవుని యొక్క బలిపీఠాన్ని కట్టి బలిపీఠం మీద బలిపశువు వధించి ప్రార్థన చేస్తాడు. ఎప్పుడైతే ఏలియా ప్రార్థన చేశాడో, ఏలియా ప్రార్థన దేవుడు అంగీకరించి పైనుంచి దేవుని యొక్క అగ్ని దిగి వచ్చి ఆ బలి పశువుని వధించేస్తారు. జనులందరూ ఆశ్చర్యపోతారు, అయ్యో నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి యెజెబెలును బట్టి బలిదేవతలను పూజిస్తూ ఉన్నాం. ఏలియా అంటారు, మీరు ఇలా ఆలోచించే సమయం కాదు, పరిగెత్తండి, 450 మంది ప్రవక్తలు ఎక్కడ కనపడితే అక్కడ చంపేయండి అని. మొత్తం 450 మంది ప్రవక్తలని చంపేస్తారు. కొండ మీదకి వెళ్తారు. ఎప్పుడైతే ప్రవక్తలందరూ చంపేశారని తెలిసిందో అహాబు యెజెబెలు రాణి దగ్గరికి వెళ్తాడు. యెజెబెలు రాణి దగ్గరికి వెళ్ళి నీ ప్రవక్తలు చనిపోయారు అని చెప్పగానే యెజెబెలు ఒక కబురు పంపుతుంది ఏలియాకి, నా ప్రవక్తలకి ఎటువంటి గతి పట్టిందో అలాంటి గతి నీకు పట్టకపోతే నేను యెజెబెలును కాదు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? ఆమె స్టేటస్ ఏంటి? ఇప్పుడు వరకు మనం చదువుకున్నట్టు సుమారుగా 7 6 రాజుల గురించి చదువుకున్నాం. ఏ రాజు చరిత్రలోనూ రాణి ఎంటర్ అవ్వాల ఫస్ట్ టైము. పైగా ఎవరి మీద ఢీకొట్టిందంటే అసలు రోషము పౌరుషము కలిగినటువంటి ఏలియా. ప్రార్థన చేయగానే అలా మొత్తము నక్షత్రాలతో సహా మొత్తం సూర్యచంద్రులు ఆగిపోయేంత శక్తి కలిగినటువంటి, ప్రార్థన చేయగా దేవుని యొక్క అగ్ని కిందకి దిగి వచ్చేటువంటి శక్తి కలిగిన వాడు. అలాంటి ఏలియాను భయపెట్ట ప్రయత్నం చేసింది. ఏంటంటే తనలో ఉన్నటువంటి గర్వము, తనలో ఉన్నటువంటి అహంభావము. ఎదర సేవకుడు ఉన్నాడా, దైవజనుడు ఉన్నారా, ఎవరున్నారా దానికి అనవసరం. నేను గొప్పవాడిని, నేను గొప్పదాన్ని అనేటువంటి అహంభావం యెజెబెలులో మనకి కనపడుతూ ఉంటుంది. ఎంతలా అంటే ఇదే రోషము పౌరుషము కలిగినటువంటి ఏలియా యెజెబెలుకు భయపడి పారిపోతాడు. మనం చదువుకున్నాం కదా గత ఆదివారం. యెజెబెలుకు భయపడి పారిపోతాడు. అలాంటి మనస్తత్వము యెజెబెలుది. రోజులు గడుస్తూ ఉన్నాయి, వర్షము చక్కగా వస్తూ ఉంది, పంటలు పండుతూ ఉంది. నేను ముగిచ్చేస్తాను ఒక 5 నిమిషాల్లో. పంటలు చక్కగా పండుతూ ఉన్నాయి, రాష్ట్రము దేశము సుభిక్షంగా ఉంది. ఆహాబ్ ఏం చేశాడంటే, దేశం బాగానే ఉంది కదా, మన గెస్ట్ హౌస్కి వెళ్దాం. గెస్ట్ హౌస్ అంటే ఆ దేశం కాకుండా పక్క దేశంలో చక్కగా గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు. ఇది కూడా మీకు చెప్పాను. గెస్ట్ హౌస్కి వెళ్దామని వెళ్ళాడు. సరదాగా పైకి వెళ్ళి చక్కగా ఆ చల్లటి గాల్లో ఆ దేశం అంతా, ఆ గెస్ట్ హౌస్ అంతా చూసుకుంటూ ఉన్నాడు. రాజు గెస్ట్ హౌస్కి పక్కనే నాబోతు యొక్క ద్రాక్ష తోట ఉంటుంది. అదేంటి, ఇంత గొప్పవాడిని నా పక్కన ఎందుకు పనికిరానటువంటి ఒక వ్యక్తి యొక్క తోట ఉండటమా? ఇతని తోట ఉండటం వల్ల నా ప్రాపర్టీ యొక్క వాల్యూ పడిపోతుంది. పిలిపించాడు, ఇది మా తాతల కష్టార్జితం, నేను దీనిని అమ్మను. రాజు అంటాడు, ఇందుకు సంబంధించి డబ్బులు ఈ దేశంలో కాదు ఏ దేశంలో అయినా ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తాను, ఇది నాకు ఇచ్చే. ఇక్కడ ఏంటంటే నా ప్రాపర్టీ పక్కన నీ ప్రాపర్టీ ఉండటం నాకు ఇష్టం లేదంతే. నువ్వు ఏదైనా చెప్పు, నేను అది అమ్మను. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము మొదటి 16 వచనాలు మీరు తర్వాత చదువుకోండి, అక్కడ ఈ విషయాలన్నీ ఉంటాయి. కింద దిగిపోతాడు. బైబిల్లో ఈ మాట రాయబడి ఉంటుంది, మూతి ముడుచుకొని అని. మూతి ముడుచుకొని భోజనం చేయకుండా అలాగే ఉంటాడు. అమ్మగారు మేడం గారు వస్తారు, యెజెబెలు వచ్చి ఏంటయ్యా ఇలా ఉన్నావేంటంటే చెప్తాడు. ఇక్కడ పవర్స్ అన్నీ ఎవరి చేతిలో ఉన్నాయంటే యెజెబెలు చేతిలో లాగేసుకుంది. అలాగా మొత్తం లాగేసుకుని మొత్తం ఆమె కంట్రోల్నే ఉంది.
ఇలా నాబోతు ద్రాక్ష తోట నేను అడిగాను, ఇవ్వలేదు. ఏమంటది, నువ్వు అసలు రాజువేనా, నువ్వు అసలు రాజువేనా, నువ్వు అడుగుతాము ఇవ్వకపోవటమా? సర్లే, జరిగింది ఏదో జరిగింది, నువ్వు సైలెంట్గా ఉండు, కథ నేను నడుపుతాను. ఒక ఇద్దరిని పిలిచింది, దేశమంతయు ఉపవాసము ప్రతిష్ఠించింది. ఎందుకు అంటే దొంగ ఉపవాసం ఇది. ఎందుకంటే ప్రజలందరినీ భక్తి భావంలోకి నెట్టేసి ఈ భక్తిలోనూ ఈ ఉపవాసంలో ఉండగా ఈ నాబోతును చంపేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్లాను. ఒక ఇద్దరు అబద్ధికులను ఏర్పాటు చేసింది నాబోతు మీద చెడు మాటలు పలుకులాగిన ఒక కుట్రపూరితంగా నాబోతును రాళ్లతో కొట్టి చంపించేస్తుంది. రాజు ఇంట్లోనే ఉంటాడు, కథ అంతా ఎవరు నడిపించేస్తారంటే యెజెబెలు నడిపించేస్తుంది. అబద్ధమైనటువంటి ఉపవాసం ప్రతిష్ఠిస్తుంది, అబద్ధికుల్ని ఏర్పాటు చేస్తుంది, అబద్ధమైనటువంటి తీర్పు తీర్పిస్తుంది, అబద్ధంగా నాబోతుని చంపించేస్తుంది. ఆ పేపర్ అనేది, ఇగో నాబోతు చచ్చిపోయాడు, ఇక నుంచి ఈ ద్రాక్ష తోట నీదే. ఏలియా గారు మళ్ళీ ఎంటర్ అవుతారు. అహాబు రాజా, నువ్వు చేసింది చాలా దుర్మార్గమైనటువంటి పని. ఒక నిరపరాధి యొక్క రక్తము దేవుణ్ణి అక్కడ మొరపెడతా ఉంది, నువ్వు చేసింది చాలా తప్పు. ఈ నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు ఎలాగైతే నాకాయో ఈ కుటుంబము యొక్క రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి. ఎప్పుడైతే ఈ మాట ఏలియా చెప్పారో, చెప్పిన వెంటనే ఆహాబు చేసినటువంటి ఒక మంచి పని, ఆ మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. 21వ అధ్యాయంలోని 27వ వచనం, ఆహాబు ఈ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనిపట్టా కట్టుకుని ఉపవాసం ఉండి గోనిపట్ట మీద పరుండి వ్యాకులు పడుచుండగా. ఎప్పుడైతే ఏలియా ఈ మాట చెప్పాడో, యెజెబెలు చేసిన దాన్ని బట్టి నాబోతు యొక్క రక్తము మొర్రపెడతా ఉంది. దేవుడు చెప్పాడు, నాబోతు యొక్క రక్తాన్ని ఏ విధంగా అయితే కుక్కలు నాకాయో నీ కుటుంబీకులందరి యొక్క రక్తాన్ని కుక్కలు అలాగే నాకుతాయని. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో నా ఆహాబుకి భయం వేసింది. వెంటనే ఏం చేశాడు అంటే ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకుని గోనిపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోనిపట్ట మీద పరుండి వ్యాకులు పడుచుండగా. దేవుడు ఎంత గొప్పోడంటే ఇంత కఠినమైనటువంటి పాపాత్మపు పనులు చేసిన ప్రార్థన చేసే దేవుడు ఆలకించేశాడు. ఆహాబు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. కానీ అక్కడ కండిషన్ ఏంటంటే శిక్ష శిక్షే, కానీ ఈ తరం కాకుండా నెక్స్ట్ తరం, నీ కుమారుల నుంచి అది కొనసాగుతూ ఉంటుంది. అహాబు అయితే ఇంతకు ముందు రాజులందరికీ మించినటువంటి పాపము విగ్రహారాధన చేసి, ఈయన విగ్రహారాధన చేయటమే కాదు, విగ్రహారాధులందరినీ యెజెబెలు ప్రోత్సహిస్తుంటే మిన్నకుంటున్నట్టు ఉండిపోయాడు. వర్షము పడకపోనవ్వండి, కరువు రానివ్వండి, ఎన్నైనా రానివ్వండి, యెజెబెలు ఏం చెప్తే అదే. చివరికి తన యొక్క కీస్ అన్నీ యెజెబెలుకి ఇచ్చేశాడు. చివరికి తను కుక్క చావు చావడానికి కారణం కూడా యెజెబెలు అయింది. బహు జాగ్రత్తగా ఉందాం. ఆహాబులాగా విగ్రహారాధన వైపుకు తెలుసో తెలియకుండా వెళ్తే, ఇప్పుడు అంటే విగ్రహారాధన అంటే బయలుదేవత ఒక్కటే కాదు, దేవునికి కాకుండా మరి దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినా అది విగ్రహారాధన అవుతుంది. నీ కుటుంబంలో అటువంటి విగ్రహారాధన ఏదైనా ఉంటే, దేవునికి దూరపరిచేది ఏదైనా ఉంటే దాన్ని తీసి పారవేసేద్దాం, దేవునికి దగ్గర అవుదాము. అహాబు వలె చివరి రోజుల్లో ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే దేవా తప్పు చేశాను క్షమించండి అన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఇప్పుడు కూడా మించిపోయింది ఏమి లేదు, మోకరించి ప్రార్థన చేద్దాం. దేవా, కుటుంబ పరిస్థితులను బట్టి, కుటుంబ మనుషులను బట్టి నేను దూరం అయిపోయినాము, నేను దూరం చేసుకున్నానేమో, పాపానికి విగ్రహారాధనకి దాసుని అయిపోయినాము, దయతో నన్ను క్షమించు అని ప్రార్థన చేద్దాం. దేవుడు కరుణాప్రియుడు కాబట్టి మన ప్రార్థన ఆలకించి మన పాపల నుంచి విడుదల కలిగించి మనకు ఒక భరోసా దేవుని యొక్క ప్రేమ మనపై చూపిస్తాడు. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.